కామారెడ్డి పట్టణ CI నరహరి మానవత్వం చాటుకున్నారు. పట్టణంలోని రైల్వే స్టేషన్లో గత కొద్ది రోజులుగా వర్షానికి తడుస్తూ ఓ వృద్ధురాలు ఉంటోంది. కొడుకులు వదిలివేయడంతో ఎవరైనా భోజనం ఇస్తే తింటూ అక్కడే ఉంటోంది. వృద్ధురాలి పరిస్థితికి చలించిన CI నరహరి తమ సిబ్బందితో కలిసి రైల్వే స్టేషన్లో ఉన్న వృద్ధురాలిని ఓ ఆటోలో ముందుగా జిల్లా ఆస్పత్రికి తరలించారు. అక్కడ చికిత్స అందిన తర్వాత వృద్ధాశ్రమానికి తరలించారు. దీంతో పలువురు సీఐని అభినందిస్తున్నారు. అలాగే మాజీ మున్సిపల్ ఛైర్మన్ మరోవైపు పోలీసులతో పాటు అక్కడికి చేరుకున్న మాజీ మున్సిపల్ ఛైర్మన్ గడ్డం ఇందుప్రియ వృద్ధురాలికి అండగా నిలిచారు. వృద్ధురాలి పరిస్థితిని చూసి దుస్తులు మార్పించారు. టీ తాగించి స్వయంగా ఇడ్లీ తినిపించారు. వృద్ధురాలితో పాటు ఆటోలో ఆస్పత్రికి వెళ్లి సపర్యలు చేసి అక్కడ నుంచి వృద్ధాశ్రమానికి తరలించే వరకు ఆమె వెంట ఉన్నారు.
విలేజ్ భూమి దగ్గర ఏ విలేజ్ అనేది దేవరకొండలో అత్తగారింటికి పోయిన వాడు. అత్తగారింటికి పోయి 2 సంవత్సరాలు తీసుకొని పోయిండు.
రామ్ సింగ్ వాల్మీకి రాజ్పూత్ మీ కొడుకు అయినా?
జై గురుదత్త. గుంజుడు ఒకడు.
ఈడ పట్టుకో. ఒకసారి జరుగు జరుగు.